Montha తుఫాన్ కారణంగా ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. మొదట తుఫాను ప్రభావం కాస్త తక్కువగా ఉన్నా జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
తుఫాను ప్రభావంతో ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయని చెప్పవచ్చు. నిన్నటి రోజున అర్ధరాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ప్రజలు ఆ ఇంటి నుంచి బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ఎవరు కూడా ఈ తుఫాన్ ప్రభావంతో కూడా బయటికి రాలేకపోతారని చెప్పవచ్చు. మరోవైపు మనం చూసుకుంటే కనుక పలు ప్రాంతాల్లో చిన్న ఏదైతే బ్రిడ్జిల పైకి ఎక్కి ఆ నీళ్లు ఎక్కి పారడం వల్ల కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా కోస్గిలో నిన్నటి రోజున పూర్తిగా చూసుకుంటే చేపవంక వాగు ఉధృతంగా ప్రవహించిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కూడా ఆ బ్రిడ్జి పైకి ఎక్కి ఆ నీళ్లు పారిన నేపథ్యంలో కూడా రాకపోకలకు కాస్త అంతరాయం ఏర్పడింది. ఆ తర్వాత వర్షం వర్షం నీరు తగ్గిపోవడంతో పూర్తి స్థాయిలో ఆ పరిస్థితి అంతా కూడా నార్మల్ అయిపోయిందని చెప్పవచ్చు. అయితే వర్షాలు కురుస్తూ ఉన్నాయి, ఎందుకంటే ఆ తుఫాన్ ప్రభావం అన్నది కూడా కనపడుతూ ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ఆ నిన్నటి రోజు నుంచి కూడా ప్రభావం అనేది ఎక్కువైపోతుంది. మొన్నటి నుంచి కాస్త చిరుజల్లులు వచ్చాయని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా క్రమంగా తుఫాన్ ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో, ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా కూడా అది వాయుగుండంగా మారిన నేపథ్యంలో కూడా తుఫాను ప్రభావము పూర్తి స్థాయిలో కర్నూలు జిల్లా పైన పడిందని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా నిన్నటి రోజు నుంచి అర్ధరాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయని చెప్పొచ్చు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా. మరోవైపు ఆదోని నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పలు కాలనీలకు ఇల్లు నీళ్ళలోకి రావడం, అదేవిధంగా మనం రైతు బజార్లో కూడా నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో కూడా అక్కడ రైతులు ఆ కూరగాయలు అమ్ముకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ తుఫాను ప్రభావం అన్నది కూడా జిల్లా పైన పడిన నేపథ్యంలో కూడా జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఎక్కడైతే ఆ లోతట్టు ప్రాంతాలు ఉంటాయో అక్కడ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలి. పూర్తి స్థాయిలో వాగులు వంకలు పొంగి పొర్లుతుంటాయి కాబట్టి అటువంటి ప్రాంతాలని గుర్తించాలని చెప్పేసి అని కూడా రెవెన్యూ శాఖ అధికారులకు ఇప్పుడే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే అనుకోని పరిస్థితుల్లో కనుక వరద ఏదంటే వర్షాలు ఎక్కువ వస్తే ఎలాంటి చర్యలు చేపట్టాలన్న అంశం పైన కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా జిల్లా కలెక్టర్ ఏ సిరి దీనిపైన కూడా టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తుఫాను ప్రభావం అన్నది మొదలైంది కాబట్టి ముఖ్యంగా చిత్తూరు, కడప తదితర ప్రాంతాలకు ఎక్కువ అత్యధికంగా వర్షాలు వస్తున్నాయి కాబట్టి రాయలసీమలో ఉన్నటువంటి ఈ కర్నూలు జిల్లా పైన కూడా ఆ తుఫాను ప్రభావం పడుతుంది కాబట్టి నేపథ్యంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవడానికి జిల్లా యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి అని కూడా ఇప్పటికే ఆ జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసిందని చెప్పవచ్చు. ముఖ్యంగా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో అక్కడికి వెళ్ళడానికి ఎలాంటి సహాయ సహకారాలు అందించడానికి కూడా జిల్లా టీం సిద్ధంగా ఉండాలని చెప్పేసి అని కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే తుఫాన్ ప్రభావం మిగతా ప్రాంతాలపైన అధికంగా ఉంది కాబట్టి చాలా ఎదురుగాలులు వీస్తున్నాయి కాబట్టి నేపథ్యంలో కూడా సహాయ చర్యలు చేపట్టేందుకు కూడా అవసరమని కోరితే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వస్తే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి సేవలు అందించేటువంటి కార్యక్రమం కూడా చేయాలి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని కూడా ఇప్పటికే ఆ జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగానికి అంతా సూచనలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ తుఫాన్ ప్రభావం అనేది రెండు రోజుల నుంచి బాగా కనపడతా ఉంది ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా. మరోవైపు మనం చూసుకుంటే ఆత్మకూరు తదితర ప్రాంతాల్లో కూడా ఈ మొక్కజొన్న పంటను కోసారు. కోసిన తర్వాత పురుషాలు ఆరబెట్టుకున్న క్రమంలో కూడా ఒకసారిగా ఈ వర్షం పడిన నేపథ్యంలో కూడా వాటిని తీసుకోలేక చాలా ఇబ్బందులు పడతారని చెప్పవచ్చు. పంట ఇటు వరి పంటకు కూడా చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అదేంటంటే మరొక నెలలోపు ఒక పదహైదు రోజులలోపు ఆ కోతకు వస్తుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా అత్యధికంగా వర్షాలు కురవడం వల్ల కూడా చాలా ఇబ్బంది ఏర్పడి అవకాశం ఉంది. కాబట్టి మొత్తంగా ఈ మొంథా తుఫాను వల్ల కూడా కర్నూలు జిల్లాలో రైతులైతే ప్రస్తుతం ఇబ్బందులు పడుతున్నారని మనం చెప్పవచ్చు. మరోపక్క పూర్తి స్థాయిలో లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో, ఎందుకంటే బ్రిడ్జిలకి చిన్న వర్షం పడినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా బ్రిడ్జి ఎక్కి నీళ్లు పారడం జరుగుతుంది. కాబట్టి అలాంటి ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా. వర్షం కురిసి నీళ్ళు ఎక్కి పారుతున్నప్పుడు కూడా ఎవరు కూడా ఆ ప్రాంతాల్లోకి వెళ్ళొద్దని చెప్పేసి అని కూడా జిల్లా అధికారులు ఇప్పటికే సూచనలు జారీ చేశారని చెప్పవచ్చు. మొత్తం మీద ఉమ్మడి కర్నూలు జిల్లా పైన కూడా ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఉందని చెప్పవచ్చు. కెమెరామ్యాన్ శేషతో మల్లికార్జున్, mega nine TV, Kurnool జిల్లా.